Welcome to thirty seven news. వార్తలు చదువుతున్నది షాహీన్. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఎల్లప్పుడూ చూస్తూనే ఉండండి thirty seven news.
Khammam municipal corporation పరిధిలో గల పదకొండవ డివిజన్లో రాష్ట్ర వ్యవసాయ సహకార చేనేత శాఖ మంత్రివర్యులు శ్రీ తుమ్మల నాగేశ్వరరావు ఆదేశ ఆదేశానుసారం స్థానిక పదకొండవ డివిజన్ కార్పొరేటర్ శ్రీమతి సరిపుడి రమాదేవి సతీష్ స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో డివిజన్ ముఖ్య నాయకులు కిసర పద్మజారెడ్డి, నూతలపాటి నాగేశ్వరరావు, సాయిబాబా, ఫరీద్ కద్రి, నరసింహారావు, గోపాలరావు, విజయ, స్పెషల్ ఆఫీసర్ రజని, జవాన్ శ్రీకాంత్, అంగన్వాడీ టీచర్ నాగమణి, ఆశా వర్కర్స్ దుర్గా తదితరులు పాల్గొన్నారు.
మేయర్ గారికి చెప్పా.
కానీ మంచిదేగా.